భవ నేను మీ శ్రీధర్ నా నెంబర్ కింద స్క్రోల్ అవుతూ ఉంటుంది మీకు జాతకపరమైనటువంటి సమస్యలు ఏమైనా ఉన్నట్టయితే మమ్మల్ని సంప్రదించవచ్చు గోచారు గోచార ఫలితాలు అయితే ఇప్పుడు చెప్తున్నాము దీని గురించి అయితే ఎవరో ఫోన్ చేయవలసిన పని లేదండి ఇందులోనే అన్ని రాష్ట్రాలు చెప్పుకోవడం జరుగుతుంది వాటిలో చూసుకోండి జాతకానికి మాత్రమైతేనే మాతో సంప్రదించండి ఇకపోతే ఇప్పుడు మనం చెప్పుకోబోయే అంశం ఏంటంటే మే నెలలో మే నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ద్వాదశ రాశులు వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటిది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అందులో భాగంగా మొట్టమొదట ఈ నవగ్రహాలు ఏ ఏ రాశుల్లో ఎక్కడ ఎన్ని రోజులు సంచరిస్తున్నాయి వాటి వల్ల కలిగేటువంటి ఫలితం ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఇందులో ప్రథమంగా రవి తీసుకున్నట్టయితే మేషరాశిలో ఒకటవ తారీఖు నుండి పద్నాలుగవ తారీఖు వరకు మేషరాశిలోను తదుపరి పదిహేను నుండి నెల వరకు వృషభంలోను సంచారం చేస్తూ ఉన్నారు తదుపరి గురువును సంచారం తీసుకున్నట్టయితే మేషరా మే తొమ్మిది వరకు ఇక్కడ గురువు గారు వృషభంలో సంచారం చేస్తున్నారు మే పది నుండి మే పది నుండి మొత్తం మిథున రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు ఇంకా బుధుని కనుక మనం తీసుకున్నట్టయితే మూడు రోజులు మీనంలోను తదుపరి ఇరవై ఎనిమిది రోజుల పాటు మేషంలోను సంచారం చేస్తూ చేస్తూ ఉన్నారు ఇంకా కుజుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే నెల మొత్తము మనకి కర్కాటకంలో సంచారం చేస్తూ ఉన్నారు ఇంకా శుక్రుడిని కనుక తీసుకున్నట్టయితే శుక్రుడు నెలంతా కూడా మీనరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు శని భగవానుడు కూడా నెలంతా మీనరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు రాహుల్ తీసుకున్నట్టయితే రాహు సంచారం ఒకటవ తారీఖు నుండి పదహారవ తారీఖు వరకు మీనరాశిలోను తదుపరి వక్రగతి కారణంగా కుంభంలోనికి అంటే వెనక్కి వస్తున్నారు ఈ విధమైన సంచారం రాహుగ్రహ సంచారం ఉన్నది ఇంకా కేతు సంచారం కనుక తీసుకున్నట్టయితే ఒకటవ తారీఖు నుంచి పదహారవ తారీఖు వరకు కన్యా రాశిలోను సంచారం చేస్తున్నారు తదుపరి వక్రగతి కారణంగా కన్య నుంచి వెనక్కి అంటే సింహంలోకి ప్రవేశిస్తూ ఉన్నారు ఈ విధంగా మొత్తం గ్రహచారం అంతా ఈ నెల అంతా ఉన్నది ఇప్పుడు రాశుల వారిగా మనం చెప్పుకున్నట్టయితే ఈ ఫలితాలు ఏ విధంగా ఉంటాయని కుంభరాశి వారికి మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయన్నది సశాస్త్రేణి పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము ఇక్కడ ద్వితీయ స్థాన జన్మస్థానాలలో మొదట ద్వితీయ స్థానం ఎందుకు చెప్పు ద్వితీయ స్థానం ఎందుకు చెప్పుకుంటున్నాము అన్నట్లయితే రాహు ఉన్నటువంటిది ద్వితీయ స్థానంలోనే ఒక పదహారు రోజుల పాటు తదుపరి ఆయన రాశి నుంచి మరొక రాశిలోకి మారుతున్నారు ఇప్పుడు ఆయన వక్రగతిగా మారుతూ ఉంటారు కాబట్టి వారికి చలనం ఎప్పుడు కూడా రాహు గీత వక్రగతిలో సంచారం చేస్తూ ఉంటారు కాబట్టి మిగతా పదహారు తారీఖు పైనుంచి నెలాఖరి వరకు జన్మంలోకి వస్తూ ఉన్నారు అందుచేత ఇక్కడ మీకు ఒకటి రెండు స్థానాల్లో చెప్పుకుందాం ఇక్కడ జన్మంలో ఉన్నప్పుడు మంచి ఆలోచనలు రాకపోవటం చెడు వైపు ఎక్కువ ఆకర్షితులు కావటము ఇట్లాంటివన్నీ కూడా ఆరోగ్య విషయంలో కావచ్చు అన్ని విషయాల్లో కూడా కుంటుంది ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు ధనానికి ఆదాయ ఆదాయం తగ్గటము అలాగే డబ్బులకి ఇబ్బంది పడటం లాంటి పరిస్థితి వాకు మాటలో కఠినత్వం పెరగటం లాంటివన్నీ కూడా అక్కరలేని మాటలు ఎక్కువ మాట్లాడటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి ఏ విధమైన ఫలితాలు ఎయ్య జన్మస్థానాలలో ద్వితీయ జన్మస్థానాలలో మనకి జరిగేటట్టు ఫలితాలన్నీ కూడా ఈ విధమైన ఫలితాలు రాస్తూ ఉన్నాడు ఇకపోతే శని ప్రభావం ఏ విధంగా ఉన్నది అంటే ఆయన ద్వితీయ స్థానంలో ఉన్నారు అంటే వీరికి ఈ ఈ కుంభరాశి వారికి కూడా ఏలినాటి శని ప్రారంభం అయ్యింది ఇక్కడ మనం నెలవారి ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి ఆయన ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఏళ్ళనాడు ప్రభావం ఎక్కువగా ఉంటుంది కుటుంబ పరమైన ఇబ్బందులు ఉంటాయి ధనపరమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి మాట పరమైనటువంటి ఇబ్బందులు ఎక్కువగా మాట్లాడడం ద్వారా వచ్చే అనర్థాలు అక్కర్లేని మాటలు మాట్లాడటం ద్వారా అనవసరమైన వ్యక్తులతో మాట్లాడటం ద్వారా ఈ విధమైన ఇబ్బందులన్నీ కూడా శని ప్రభావం వల్ల కలుగుతూ ఉంటాయి ఇకపోతే శుక్రభగవానుడు ద్వితీయ స్థానంలో ఉన్నారు నెల రోజులు అది మాత్రం ఆయన కొంతమంది కాపాడుతూ ఉంటాడు కొంచెం ధనాదాయాన్ని పెంచుతాడు మాటలో శుభ్రత ఉంటుంది అలాగే కుటుంబంలో కూడా ఆహ్లాదాన్ని కలిగించే ప్రయత్నం భగవానుడు చేస్తూ ఉన్నాడు ఇక బుధుడు యొక్క సంచారం తీసుకున్నట్టయితే ద్వితీయ స్థానంలో రెండు ఒక్క మూడు రోజుల పాటు ఉంటారు తదుపరి నెలంతా కూడా తృతీయ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు తృతీయ స్థానంలో ఏ విధమైన శుభప్రదమైనటువంటి ఫలితాలు ఉండవండి కానీ ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి మూడు రోజులు మాత్రం అక్కడ తెలియదు పరిగణలో కాదు నెలలో ఒక మూడు రోజులు అనేది కానీ ఆ మూడు రోజులు కొంచెం మనకి అనుకూలంగా ఉంటారు బుద్ధ భగవానులు ఇక రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే తృతీయ చతుర్థ స్థానాలలో ఆయన యొక్క సంచారం జరుగుతోంది తృతీయంలో ఒక పద్నాలుగో తారీఖు వరకు ఉంటారు తదుపరి చతుర్థంలో ప్రవేశిస్తారు తృతీయంలో రవి సంచారం మాత్రం శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ చాలా ఇస్తారు అక్కడ అందరి సహాయ సహకారాలు అన్ని విషయాల్లోనూ మనసా వాజ కర్మణ ఏది అవసరమో దాన్ని బట్టి అందరూ అనుగుణమైనటువంటి సహాయం అందిస్తుంటారు తద్వారా మనం బాగా నిలదొక్కడానికి అవకాశం ఉంటుంది తదుపరి పదిహేనవ తారీఖు నుంచి తృతీయుల్లోంచి చతుర్థంలోకి వెళ్తున్నారు అక్కడ మాత్రం తండ్రి గారితో తల్లి తల్లిగారితో విద్య విషయాల్లోనూ అలాగే భూమి గృహ సంబంధమైనటువంటి విషయాల్లోనూ ఇబ్బందులు కలిగేట వాహనంలోనూ ఇబ్బందులు కలిగేట పరిస్థితులన్నీ ఏర్పడుతూ ఉంటాయి అనుకూలం కాదు కాబట్టి అట్లాగే గురుగ్రహం యొక్క సంచారం తీసుకున్నట్టయితే చతుర్థ పంచమ స్థానాలలో గురువు యొక్క సంచారం జరుగుతోంది గురువు చతుర్థంలో శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇవ్వజ ఆయన కూడా ఈ భూమి ఇల్లు వాహనాలు వీటికి సంబంధించి తల్లిగారి విషయంలోనూ కొంత ఇబ్బంది కలగజేసే పరిస్థితులు ఉన్నాయి అట్లాగే పంచమంలోకి మిగతా అంటే తొమ్మి పదవ తారీఖు నుంచి ఆయన పంచమ అయినటువంటి మిథునంలో ప్రవేశిస్తూ ఉన్నారు అక్కడి నుంచి వీరికి ఒక నిజం చెప్పాలంటే మనం ఇప్పుడు నెల ఫలితాలు చెప్పుకుంటున్నాం కానీ నిజానికి సంవత్సర ఫలితాలలో అయితే అక్కడ సంవత్సరం పాటు ఆయన నిలబడుతుంటారు ఈ మొత్తం మీద ఈ కుంభరాశి వారికి గురుబలం పూర్తిగా సంవత్సర కాలం పాటు ఉంటుంది అక్కడ ఏ విషయాల్లోనూ అన్నట్టయితే పిల్లల విషయంలోనూ ధన విషయంలోనూ అలాగే బుద్ధిబలం విషయంలోనూ అలాగే ముఖ్యంగా వే మంచి స్నేహ మంచి స్నేహాలు కలగటం ఇలాంటివన్నీ విషయాల్లో ముఖ్యంగా పిల్లల విషయంలో మంచి చదువులు చదవటము గాయాలవి తగిలించుకోకపోవటం చెడు స్నేహాలు చేయకపోవటం ఇటువంటి విషయాల్లో గురువు గురుబలం వల్ల పిల్లలు చాలా అభివృద్ధిలోకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ గురువు ఏర్పాటు చేస్తున్నారు ఇకపోతే షష్టమ స్థానంలో కుజుని యొక్క సంచారం జరుగుతోంది కుజుని యొక్క సంచారం సష్టమ స్థానంలో చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది ఆరోగ్యం బాగుంటుంది రుణాలు చే చేయవలసిన అవసరం రాదు ఉన్న రుణాలు కూడా తీర్చేస్తారు ఒకవేళ చేయాల్సి వచ్చినా కూడా మంచి పనికి చేస్తారు దానివల్ల కూడా మీ అభివృద్ధినే ఏర్పడుతూ ఉంటుంది ఆ రుణం వల్ల కూడా ఈ విధమైనటువంటి మంచి మంచి ఫలితాలన్నీ కూడా కుజుడు ఆరో స్థానం నుంచి ఈ కుంభరాశి వారికి కలగజేస్తూ ఉన్నారు ఇక కేతుగ్రహం యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఎనిమిది ఏడు స్థానాలలో సంచారం జరుగుతోందండి రెండు స్థానాలలోనూ కూడా ఎనిమిదో స్థానంలో ఉన్నప్పుడు ఒక రకమైనటువంటి ఆయుర్దాయు పెద్ద విషయంలోనూ అలాగే శిక్షలు పడటంలోనూ పెద్ద కష్టాలు కలగటంలోనూ కలహాలు కలగటంలోనూ ఆ పరాభవాలు పొందడంలోను అష్టమ స్థానంలో అయితే సప్తమ స్థానంలో భార్యాభర్తల మధ్యన అనుకూలత కుటుంబంలో అనుకూల ప్రతికూలత భార్యాభర్తల మధ్యన ప్రతికూలత అలాగే జాయింట్ వ్యాపారం చేస్తున్న వారి మధ్యన కూడా ప్రతికూలతమైనటువంటి ప్రభావాలే చూపిస్తూ ఉంటాయి ఈ విధమైన కేతు యొక్క ఎనిమిది ఏడు రాసులు సంచారం ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకు కుంభరాశి వారికి కలుగుతున్నాయి ఏదేమైనా కంగారు పరస పని లేదండి గోచారం మాత్రమే వ్యక్తిగత జాతకం రాయించుకోండి దాన్ని బట్టి మనం ఇది అది అనుసంధానం చేసి చూస్తే మనకు అయినటువంటి అసలైనటువంటి ఈ ఫలితాలన్నీ వస్తుంటాయి ఇక్కడ వీరికి ఏ నడిచిన ప్రారంభమైంది కాబట్టి వారికి పదవ తారీఖున వచ్చేటటువంటి శని త్రయోదశి శని త్రయోదశి రోజున తైలాభిషేకం చేయటం కానీ తెలలు ఇవ్వటం కానీ చేయండి అలాగే ఇరవై రెండులో వచ్చేటటువంటి హనుమత్ జయంతి కూడా హనుమంతుడు కూడా శని యొక్క ప్రభావం నుంచి మనల్ని తప్పించడానికి సమర్థుడు అని చెప్పేసి పురాణాలు చెప్తున్నాయి పెద్దలు ప్ర పెద్దలు కూడా చాలామంది చెప్తున్నారు కాబట్టి ఆ రోజున కూడా ఆంజనేయుని దర్శనం చేసుకుని తీర్థ స్వీకరించండి అంతా మంచి జరుగుతుంది శుభం